కృష్ణుడి వెన్న దొంగతనం, అల్లరి, ప్రేమ, అమాయకత్వం కలిగిన దైవలీల. కృష్ణుడి సరదా నడవడిక గోకులం ప్రజలందరికీ ఆనందం ఇచ్చేది. ప్రభాతకాలం గోకులంలో పల్లె మొత్తం ఆనందంతో మేల్కొంటుంది. అందరికన్నా ముందే అల్లరిని మొదలుపెట్టే చిన్ని కృష్ణుడు ఇవాళ ఏ వెన్న దొంగతనం ప్లాన్ చేస్తున్నాడో అని అందరూ అనుకుంటుంటారు. యశోదమ్మ వెన్న చూర్ణంలో బిజీగా ఉంది. అదే సమయంలో స్తంభం వెనుక నుంచి మన చిన్ని కృష్ణుడు కొత్త అల్లరి ప్లాన్ చేస్తాడు. గోపికలెవరు కృష్ణుడి అల్లరికి చిక్కరు అన్నట్టుగా వెన్న గిన్నెను మరింత ఎత్తులో దాచిపెడతారు. ఇప్పుడు చూసేద్దాం నీ దమ్ము అని నవ్వుకుంటారు. కృష్ణుడు వెంటనే తన గోకులపు స్నేహితులందరినీ పిలిచి వెన్న మనదే, ఒక ప్లాన్ వేద్దాం, రెడీ అవ్వండి అని చెప్తాడు. చిన్న చిన్న పిల్లలు మానవ తోరణంలా నిలబడి అందరి పైకి కృష్ణుడు ఎక్కి అప్పుడు వెన్న మనకే అంటూ పైకి ఎక్కసాగాడు. గిన్నె దగ్గరికి చేరుకున్న కృష్ణుడు చిన్నగా బద్దలు కొట్టగానే వెన్న ప్రవాహంలో మొత్తం వచ్చేస్తుంది. అయ్యో ఇది అద్భుతం అంటూ తినడం మొదలు పెడతాడు. అంతలోనే గోపికలు అక్కడికి వచ్చేసి కృష్ణుడి చేతిలో వెన్న పట్టుకొని అడిగితే నేనేం చేయలేదు, గిన్నెనే నా వైపు వచ్చింది అన్నట్టు ముఖం పెట్టి జాలిగా చూస్తాడు. మొత్తం ముఖం వెన్నతో మెరిసిపోతూ అమాయకంగా చూస్తున్న కృష్ణుణ్ణి అత అతని అల్లరిని చూసి గోపికలు కోపం తెచ్చుకోవాలనో నవ్వు వస్తుందో అర్థం కాక యశోదమ్మ వచ్చి కృష్ణుని పట్టుకొని మళ్ళీ వెన్న దొంగతనమా అని ప్రశ్నించగా కృష్ణుడు తలదించుకొని నిలబడతాడు. అయినా కోపం ఎక్కడ ఉంటుంది అమ్మకి? కృష్ణుణ్ణి తన ఒడిలోకి తీసుకొని నీ అల్లరి లేక గోకులం ఎలా సాగుతుందిరా అంటూ ప్రేమగా కౌగిలించుకుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.